అరే ఇది thirteen plus two is equal to ten ఉంది.
Plus two ten
ఎంత ఉండాలి? ఫిఫ్టీన్ ఉండాలి.
fifteen ఉన్నది.
ఇక టెన్ ఉంది. ఈ రాంగ్ ఈక్వేషన్, ఓకేనా? రెండు స్టిక్స్ జరిపి ఆన్సర్ అనుకున్నావు అనుకో. చేసినావా కంపాక్స్ ఎంత పెద్ద ఉందో?
ఓ కంపాక్స్ బుక్.
సేమ్ బుక్ లెక్కనే ఉంది కంపాక్స్. ఇది మస్తు పెద్ద ఉన్నది. ఓకే, ఇది నీకే. కంపాక్స్ మొత్తం మస్తు పెద్ద ఉన్నది. ఇలా ఏమైనా పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇది నీకే ఇస్తా, ఓకేనా? ఆన్సర్ అనుకుంటే ఈ కంపాక్స్ నీకే, ఓకే?
ఓకే.
కొత్త ఇది, ఓకే. దీన్ని ఏం చేసినావు? దీన్ని ఏం చేసావు? Twelve plus thirteen plus two is equal to, ఇది నంబర్ ఏ కరెక్ట్. ఇది రాంగ్ ఈక్వేషన్. కంపాక్స్ బాక్స్ పెద్దది, మ్యాక్స్ లెవెల్ ఉన్నది. ఓకే, అది సిక్స్ అవుతుంది, అది ఫైవ్ అవుతుంది. అది ఎలా పెడతావు? ఓకే, వచ్చింది ఆన్సర్. కానీ ఇది పెడితేనే ఆన్సర్ రావాలి. అది కూడా పెట్టాలి స్టిక్. అది ఎలా పెడతావు? అది అక్కడ పెడితే అది రాంగ్. అది రెండో అవకాశం అయిపోయింది, అది కూడా రాంగ్. ఎందుకంటే ఆన్సర్ నంబరే కాదు ఇలా పెడితే.
Eight plus two ten.
Wow, very good.
A compass compass కాదు compass.
Eight plus two ten.